Hi friends, welcome to my channel Anjana Masala Bandi. ఈరోజైతే బాదుషాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కళాయిలో పంచదార వేసుకొని పొయ్యి మీద పెట్టుకుని నీళ్ళు పోసుకుని ఇలా తిప్పుతూ ఉండాలండి. పాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి దాన్ని. పటిక చెంచాన్నర వేసుకోవాలి. యాలక్కాయ పొడి 2 చెంచాలు వేసుకుని అలా తీగ పాకం వచ్చే వరకు ఉండాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె పోసుకుని ఈ బాదుషాలు వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదుషాలని వేసుకుని మంట మీడియంగా ఉండాలండి, హైలో ఉండకూడదు స్వీట్స్కి ఎప్పుడు మంట తక్కువగానే ఉండాలి. వాటిని గట్టిగా అయ్యాక అప్పుడు అప్పకెట్టి తిప్పాలి. ముందు తిప్పితే ఈ ముక్కలు అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఇలా తిప్పుతూ ఉండాలండి. ఇదైతే నేను రెండో వాయండి. నూనె బాగా హీట్ అయిందని పొయ్యి మీద నుంచి కిందకు దింపేస్తున్నారు ఏంటో అనుకోవచ్చు మీరు. హీట్ ఎక్కువ అవుద్దని పొయ్యి మీద ఉంటే కిందకు దించి అయితే వేయటం జరుగుతుంది. రెండోది ఇది ముందుగా రెడీ చేసి పెట్టుకుని వేస్తున్నాము. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ కలర్ రావాలి బాదుషాలు. వచ్చాక మళ్ళీ హీట్ ఎక్కువైపోద్దని కిందకు తీసి మూకుడు కింద పెట్టాము. అది వేడిగా ఉండగానే వేసేసుకోవాలి. డైరెక్ట్గా పాకంలో వేసేసుకోవాలి. బాదుషాలని వేసేసి అవన్నీ పాకం పట్టేటట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి, బాదుషాలని ఒక పావు గంట పాకం పట్టాక తీసేసుకోవాలి బేషనీలోనికి. ఇదిగోండి బాదుషాలు రెడీ. చూస్తాకే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది బాదుషా. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.